సబ్బవరం మండలం అస్కపల్లి సున్నంబట్టిలో జాతీయ రహదారి ప్రక్కన నూతనంగా నిర్మించిన గణపతి నాగబంధన సుబ్రహ్మణ్య నవగ్రహ సహిత అన్నపూర్ణేశ్వరి సమేత కాశీ విశ్వేశ్వర స్వామి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం శుక్రవారం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆలయ ధర్మకర్త, మాజీ RCS vice chairman, Sabbavaram Durgamamba cooperative bank మాజీ అధ్యక్షుడు, బంగారమ్మ తల్లి ఆలయ ధర్మకర్త కాపుశెట్టి శేషుబాబు నీలమణి దంపతుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించిన కార్యక్రమానికి శేషుబాబు అరుదైన ఘనత గుర్తింపు పొందారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త కాపుశెట్టి శేషుబాబు మాట్లాడుతూ ఆధ్యాత్మిక కార్యక్రమాలకి, సేవా కార్యక్రమాలకి తన తండ్రి నుంచి ఆచారంగా వస్తుందని, ఇప్పటికే అస్కపల్లిలో సుమారు 70 లక్షల రూపాయలు తన సొంత నిధులతో బంగారం తల్లి ఆలయం నిర్మించామని, జాతీయ రహదారి విస్తారంలో భాగంగా ఎన్నో ఏళ్లుగా తమ పూర్వీకుల నుంచి ఉండే ఆలయం స్థాని నూతనంగా ఆలయం నిర్మించామని తెలిపారు. గ్రామస్తులందరూ సుఖ సంతోషాలతో ఉండాలన్నదే తన ఆకాంక్షని తెలిపారు. అంతేకాకుండా రాబోయే శివరాత్రి నుంచి ఆలయం వద్ద ప్రతిరోజు ఉదయం 10 మందికి ఉచిత భోజనానికి సంబంధించి, ఆలయం వద్ద ప్రతిరోజు ఉదయం 100 మందికి ఉచిత భోజనానికి సంబంధించి టోకెన్లు ఇస్తామని, ఇంకా ఎవరైనా తిండికి ఇబ్బంది పడుతున్నా, ఆకలితో ఉన్న వారికి అక్కడే వస్తు సామాగ్రి, ఆహారానికి సరిపడా సమస్త సామాగ్రి ఉంటుందని, వారి వంట చేసుకుని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కాపుశెట్టి శేషుబాబు కోరారు. కార్యక్రమంలో నాయకులు గండి రవికుమార్, కర్రిబాబు, కరణం సురేష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మా గ్రామంలో కాశీ ఇల్లు ముందు గ్రామంలో అందరినీ కూడా ఇలా శివలింగం కొనుగోలు చేస్తున్నాం, శివలింగం ఇక్కడ ప్రతిష్ఠ చేయాలని అందరినీ అడిగితే 116 రూపాయలు పంతులు గారు తీసుకోమన్నారు. కాబట్టి సుమారుగా 2000 మంది ప్రతి ఒక్కరు కూడా శివలింగం మన ఊరిలో ప్రతిష్ఠించాలని అందరి కోరిక మేరకు 116 రూపాయలు 2000 మంది సుమారుగా మా గ్రామంలో అందరూ ఇచ్చి మాకు సపోర్ట్ చేసినందుకు వాళ్ళకి కూడా ఒకసారి ఈ నిర్మాణానికి ముందు కాశీ వెళ్ళి శివలింగాన్ని అక్కడి నుంచి తెచ్చి అక్కడ కుంభమేళాలో స్నానం చేయించి ఇక్కడ ప్రతిష్ఠించాం. అస్కపల్లి ప్రజలు అందరూ కూడా బాగోగుల కోసం మేము అందులో బాగోవాలని ఈ లింగం ఇక్కడ ప్రతిష్ఠ చేసి సుమారుగా నిన్న 2000 మంది 3000 మంది దాకా వచ్చి ఈ అన్న సంతర్పణ కార్యక్రమంలో పాల్గొని ఆ స్వామివారి ఆశీస్సులు తీసుకున్నారు. గ్రామంలో అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని ఈ శివాలయం నిర్మాణించాం. శివరాత్రి రోజు ఉదయం నుంచి తిరుపతిలో భజనలు, రుద్రాభిషేకం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి అస్కపల్లి గ్రామ ప్రజలు అందరూ పాల్గొనాలని కోరుకుంటూ సాయంత్రం కళ్యాణం జరుగుతుంది స్వామివారికి. ఆ కళ్యాణంలో కూడా అందరూ పాల్గొవాలని తీర్థప్రసాదాలు స్వీకరించి అందరూ కూడా వస్తారని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు కాప్సెట్ శేష్బాబు నీలమణి. మా అత్తగారు కాప్సెట్ దేవుడమ్మ, ఎక్స్ సర్పంచ్ అస్కపల్లి. కాప్సెట్ శేష్బాబు గారు RECS vice chairman Kasimkota, అలాగే కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ సబ్బవరం.
కాప్సెట్టి శేషబాబు గారికి దేవుడిపై భక్తి ఎక్కువగా ఉండడం వల్ల మా గ్రామంలో అసకపల్లిలో బంగారం తల్లి, మోదగుండం తల్లి, మరటి తల్లి గుడి సుమారుగా 70 లక్షలు సొంత నిధులతో గుడి నిర్మించారు. అలాగే ఆయనకి శివభక్తి ఎక్కువగా ఉండడం వల్ల దేవీపురం, సబ్బవరం ప్రతి సోమవారం వెళ్ళి అభిషేకం చేయించుకునేవారు. శ్రీ శ్రీ గణపతి నాగబంధన సుబ్రహ్మణ్య స్వామి సహిత కాశీ అన్నపూర్ణేశ్వరి సమేత కాశీ విశ్వేశ్వర స్వామి దేవి ఆలయం నిర్మించడం జరిగింది. ఈ నిర్మాణానికి ముఖ్యంగా కాప్సేటి శేషబాబు గారు బాగా బలంగా తీసుకొని నిర్మాణం చేయడం జరిగింది. ఈ యొక్క శివలింగాన్ని తేవటానికి మేము 30 మంది దంపతులు జంటలతో కలిసి కాశీ వెళ్ళి మరకత లింగాన్ని తేవడం జరిగింది. విశిష్టత ఏమిటంటే నవరత్న ఉంగరాల్లో మరకతం అనేది చాలా అరుదుగా దొరుకుతుంది. ఆ మరకత లింగం విశిష్టత ఏమిటని మేము పంతులు గారిని అడగగా శరీర రోగ బాధల నివారణ చేస్తుందంట మరకత లింగానికి అభిషేకించడం వల్ల. అలాగే.